ఉన్నారు. దయచేసి మన కుటుంబ సభ్యులందరూ మేడం గారికి కరతాళధ్వనులతో welcome చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
మేజర్ గా అలాగే మన విశాఖపట్నానికి సంబంధించి ఎంపీ కాన్స్టిట్యుయెన్సీ నుంచి వచ్చిన వివిధ రంగాలలో ఉన్న మన శిష్టకరణ అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు, ముఖ్యంగా మన కిమ్మి ఆ, మా కమ్యూనిటీని ఎప్పటి నుంచో చూస్తా ఉన్నారు. రాజుగారు కూడా ఓటమి గెలుపులకి సంబంధం లేకుండా గత ఐదేళ్ళు పడింది వేరు. ఈ ఐదేళ్లుగా మన నార్త్ కాన్స్టిట్యుయెన్సీకి ఎమ్మెల్యేగా గెలిచింది గంటా శ్రీనివాసరావు గారు అన్న. మా అందరికీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఎమ్మెల్యే మీరే సార్. ఈ రోజు మీ అందరి హర్షధ్వానాల మధ్య చెప్తా ఉన్నా, ప్రతి వార్డు చూసినా లేదనంటే ప్రతి కార్పొరేటర్ చూసినా లేదంటే మనం రిప్రజెంటేటివ్. తర్వాత మీ అందరికీ తెలియాల్సిన ఒక విషయం, మన బీసీ జర్నీ గురించి ఇక్కడున్న పెద్దలు మంత్రి రాజశేఖర్ పెద్దనాన్న గారు, అలాగే మిగిలిన పెద్దలు అందరూ మాట్లాడారు. ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడైతే శిష్టకరణాలకి దివంగత నేత వైఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో బీసీ వచ్చిందో, వైఎస్ఆర్ ఆధ్వర్యంలో మహంతి గారు, ఆరికతోట చంద్రమౌళి గారు వైఎస్ఆర్ గారి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే శిష్టకరణ ఎం కొంచెం పర్వాలేదు కానీ సార్, సోషల్లీ ఎకనామికల్లీ వాళ్ళకి ఇవ్వాల్సిన బీసీ బొత్స సత్యనారాయణ గారు సార్ చెప్పబట్టే today we are enjoying the status of B C. B C రావడం వల్ల మనలో ఎంతో మంది ఇంజనీర్స్ అయ్యాం, డాక్టర్స్ అయ్యాం, అడ్వకేట్స్ అయ్యాం. మరి అలాంటి కుటుంబం నుంచి ఈరోజు మన మేడం గారి పుట్టిల్లు బొత్స ఝాన్సీ మేడం పుట్టిల్లు మెట్టినిల్లుకే ఎంతో చేశారు ఆవిడ విజయనగరంకి. ఇంకా పుట్టింటిని అందరూ ఒక్క స్టెప్ ఎక్కువే చూస్తాం, ఎంతో చేస్తారనే నమ్మకంతో గెలిపించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. నాది కూడా పుట్టినిల్లు విశాఖపట్నం అయినా మెట్టినిల్లు విజయనగరం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు నాకు ఈ పోస్ట్ రావడానికి కూడా విజయనగరం మన మెంటాడ మండలం మావయ్య గారు. ఇంకొక విషయం, మాది ఆనందపురం భీమిలి మండలం వెల్లంకి. ఇవన్నీ ఉండి అంటే వేరే వాళ్ళకి మేడంతో ట్రావెల్ చేయడం ఎంతవరకు ఒక ఎంపవర్మెంట్, లేదంటే అలా ఆ మేడం లాంటి ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్తో ట్రావెల్ చేయడం ఎంతవరకు ఒక ఎంపవర్డ్ థింగో తెలియదు. కానీ నాలాంటి నేను కూడా మేడం లాగా లా చేశాను, ప్రాక్టీసింగ్ హైకోర్టు అడ్వకేట్.
మహిళా సాధికారత, విద్యలో ఉంటారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే డెబ్బై.